హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాధా. నేను మీకు ఈరోజు ఒక చిట్కా చెప్పబోతున్నాను. అదేంటంటే మనం మనం తరచూ బయటికి వెళ్తూ ఉంటాం. మనం బయటికి వెళ్ళినప్పుడు దుమ్ము, ధూళి, ఎండ వల్ల మన చర్మం అనేది నల్లగా అయిపోతుంది. సో అలా నల్లగా అయిపోయినప్పుడు మన చర్మం తెల్లగా కావడానికి నేను ఒక చిట్కా చెప్తాను ఈరోజు. అదేంటంటే ఈ చిట్కా కూడా మీరు మీ ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ మనకు ఒక బౌల్ కావాలి, తర్వాత ఒక నిమ్మకాయ కావాలి, దాని తర్వాత ఈనో ప్యాకెట్ కావాలి. నిమ్మకాయని ఒక హాఫ్ కట్ చేసుకొని ఆ రసాన్ని బౌల్లోకి తీసుకోవాలి.
చాలు చాలు చాలు.
ఇలా తీసుకున్నది పక్కన పెట్టుకొని దాని తర్వాత ఈనో ప్యాకెట్ కట్ చేసుకొని పౌడర్ చేతిలో వేసుకోవాలి. దాని తర్వాత ఈ నిమ్మకాయ రసాన్ని పౌడర్ని రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని అలాగే చేతులకి అప్లై చేసుకోవాలి.
ఒకసారి
ఇలాగా టూ త్రీ మినిట్స్ మసాజ్ చేసుకుంటూ ఉండాలి. ఈ టూ త్రీ మినిట్స్ మసాజ్ చేసుకున్న తర్వాత నీళ్లతో శుభ్రంగా కడుక్కోవాలి.
ఇలా పదిహేను రోజులకు ఒకసారి కానీ
ఇలాగా పదిహేను రోజులకు ఒక్కసారి కానీ నెల రోజులకు ఒక్కసారి కానీ మాత్రమే చేసుకోవాలి. దీనిని ఎక్కువగా వాడరాదు.
ఇలా చేయడం వల్ల మీ చర్మం
ఇలా చేయడం వల్ల మీ చర్మం తెల్లగా అవుతుంది.
ఇది ముఖానికి కూడా
ఇది ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పదిహేను.